Hi viewers, welcome back to my channel. This is me Suman geologist. ఈరోజు అనంతగిరి ఏరియా కోదాడ దగ్గర ఒక కానిస్టేబుల్ గారి పొలంలో సర్వే కోసం రావడం జరిగింది. అక్కడ వీళ్ళు అశాస్త్రీయ పద్ధతుల ప్రకారం ఒక మూడు బోర్లు వేశారు. తక్కువ ఈల్డ్ వచ్చిన ఒకటి ఫెయిల్ అయింది. మరి ఈ ఏరియాలో ఇంతకంటే ఎక్కువ వచ్చే వాటర్ వచ్చే అవకాశం ఉందా లేదా, ఎలా చూడాలంటే సైన్స్ నమ్మితే బాగుంటుందని చెప్పి మనల్ని ఇన్వైట్ చేశారు. ఒకసారి మీకు ఆ వీడియో చూపిస్తా చూడండి. ఒక వేసిన బోర్ది అరవై డెబ్బై ఫీట్ల వాటర్ వచ్చినాయంట. ఇక్కడ కొంచెం ఎర్ర ఎర్రగా కనబడుతుందా, ఇదంతా ఫెల్స్పార్ అంటారు. ఫెల్స్పార్ అంటే ఇది ఒక గ్రనైట్లో ఒక ఇంపార్టెంట్ మినరల్. అంటే అరే ఎర్రని మట్టి వచ్చింది, ఎర్ర రాయి వచ్చింది, ఎర్ర రాయి వచ్చిన దగ్గర ఖచ్చితంగా వాటర్ పడతాయని అంటుంటారు. ఇది మాంసం ముద్ద కలర్ కలిగి ఉంటుంది. దీన్ని ఫెల్స్పార్ అంటారు. దీన్ని ఆర్థోక్లేస్ అని కూడా అంటారు. ఇది ఈ కనుక రాయి కనుక వచ్చినట్లయితే వాటర్ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా.